నీరుగారు, మీ శరీరం మొత్తంలో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఏ మందు పని చేయడం లేదు. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. పెద్దవాళ్ళు అశాంతిగా ఉన్నారు. ఇంటి వద్ద మీ కులదేవత దిగ్బంధనంలో ఉంది. ఇంట్లో వచ్చే ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోవడం జరిగింది, అలా చేశారు. దాంతోపాటు మీ ఇంటిపైన చేతబడి ప్రభావం కూడా ఉంది. అంకిత్ గారు, మీ పైన కూడా చేతబడి చేయడం జరిగింది. మీకు శ్వాసలో ఇబ్బంది కలగడం, నొప్పిగా ఉండడం, మీ దగ్గర లక్ష్మీ దిగ్బంధనం, ప్రగతి దిగ్బంధనం, భాగ్య దిగ్బంధనం జరిగాయి. మీరు ఉద్యోగం కావాలనుకుంటున్నారు, కానీ మార్గం కనిపించడం లేదు. ఒక కారు, పెద్ద ఇల్లు, ఇది మీ కల. బయట నుంచి ఎలా ఉన్నా సరే కానీ లోపల వచ్చి చూస్తే మాత్రం ఫైవ్ స్టార్లా ఉండాలనుకుంటున్నారు. మీ మనసులో కొంచెం అనుమానం ఉంది. ఏమిటి? ఇక్కడొచ్చాక నాకు న్యాయమవుతుందా? గురువుగారు ఉద్యోగానికి మార్గం సుగమం చేస్తారా? ఇక్కడొచ్చాక అంతా కుదురుకుంటుందా? నా ముక్కుకున్న సమస్య తొలగిపోతే గురుగారిని నమ్ముతాను, అంతే కదా? మైక్లో చెప్పండి. ఎస్. అందుకే మీరు చెప్తున్నారు ఇప్పుడు వచ్చాను కానీ మళ్ళీ రానని. అంటే నాకు అలా అనిపించింది గురుగారు. ఇంతకు మీకు ఏ కలర్ కార్ ఇష్టము? మైక్లో చెప్పండి కొంచెం గట్టిగా. థార్. ఇక్కడ రండి. ఏమని రాసింది ఇక్కడ? థార్ కార్ ఇష్టమని కదా?
బయట.